హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే గోంగూర అండి. గోంగూరని మెదుపు తాలింపు చేద్దాం అనుకుంటున్నానండి. గోంగూర మెదుపు తాలింపు అంటే గోంగూరని పప్పులో కూడా వేసుకోవచ్చు. గోంగూరకు మరో పేరు ఆంధ్రమాత. గోంగూర ఈ ఆంధ్రమాతని నేను పప్పులో కూడా వేసుకోవచ్చు అండి. ఈరోజు శనివారం కదా, పప్పులో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే మాకు చక్క ఎక్కువగా ఉందని చెప్పేసి కోసుకొచ్చారనమాట గోంగూరని. పప్పులో పెట్టకుండా ఏం చేస్తున్నానంటే గోంగూరని ఉడికిచ్చి అందులో ఉప్పు కారం ఉల్లిపాయ ఇవన్నీ వేసేసి చక్కగా మెదిపేసి తాలింపు చేస్తానండి. మరి ఇందులో ఏమేమి వెయ్యాలి, అది ఎలా చేయాలి, అవన్నీ వేసి చేసి మీకు నేను చూపిస్తాను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. మీరు మీరు కూడా చక్కగా చూసేయండి. అంటే గోంగూరని మెదుపు తాలింపు చేస్తానండి. మరి గోంగూర మెదుపు తాలింపుకి ఈ ఇందులో ఈ గోంగూరని శుభ్రంగా ఒలుసుకుని రెండుసార్లు కడిగేసుకున్నాను. గోంగూరని ఒలుసుకుని చిన్న చిన్న ఆకు కదా, ఇదిగోండి చిన్న చిన్న ఆకు, ఇది పెద్ద ఆకు కాదండి. అంటే ఇది మా గట్లు చేలో గట్ల మీద పెట్టారు కదా, అది పీక్కొచ్చారు. దాన్ని నేను కోసుకుని ఏం చేశానంటే శుభ్రంగా రెండుసార్లు గుంజేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ కట్ చేసి వేస్తాను. మళ్ళీ ఉప్పు కారం, ఉప్పు ఇప్పుడే వేయలేండి, కారం వేస్తాను, ఒక చిటికెడు పసుపు వేస్తాను. అవన్నీ ఇందులో వేసి అది ఎలా వండాలి అని చే అని చేసి మీకు నేను చూపిస్తాను. మీరు కూడా చూసేయండి. మరి ఉల్లిపాయ ఉల్లిపాయ కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని అందులో వేస్తాను. పెద్దదో చిన్నదో ఒక ఉల్లిపాయ ఇదిగోండి, ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసేస్తాను. మాది విజయవాడ అని చెప్పే కదండి. అబ్బో మా విజయవాడలో ఎండలు చాలా బాగా ఉన్నాయండి. వంటింట్లో ఇలా వంట చేస్తూ మీకు మీతో మాట్లాడుతూ కింద పడిపోయిందండి, పోనిద్దాం లేదు, అది కింద పడిపోయింది, పోనిద్దాము. వంట చేస్తూ మీతో మాట్లాడుతుంటే ఇలాగా ఎండ అండి, ఎండ అదిరిపోయి పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. అది ఉల్లిపాయ కోసాను కదా, పసుపు, అది కూడా పసుపు. గోంగూరకండి న్యాచురల్గా ఏంటంటే మనం నీళ్ళు పోయకూడదు, ఆకు కదా అదే మగ్గిపోతుంది. అయితే ఒక్కొక్క ఆకు అండి పెద్ద పెద్ద బర్రాకు వచ్చి ఏం చేస్తుంది అంటే అది ఉడకదు. ఉడకనప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోండి, అదేం పెద్ద తప్పు కాదు. ఆ నీళ్ళంతా ఎగిరిపోద్ది కదా, ఎగిరిపోయిన తర్వాత మనం మెదిపేసి తాలింపు చేసుకోవచ్చుగా. అందుకని చెప్పేసి దీన్ని మాడపెట్టుకోమాకండి. పెద్దాక అనుకోండి ఉడకలేదు గోంగూర, అది అప్పుడు ఏం చేస్తాం మనం, ఒక చిన్న గ్లాసులు నీళ్ళు పోసేసుకుని చక్కగా ఉడకబెట్టుకుని తాలింపు మెదిపేసి తాలింపు చేసుకోవటమే. అదేం పెద్ద ఇది కాదు. ఇది కాదంటే నీళ్ళు పోయొచ్చో పోయకూడదు అని కొంతమందికి సందేహం ఉంటుంది. సందేహాలు ఏమొద్దండి, చక్కగా ఇది ఉడికితే ఆకు గోంగూరకి ఎప్పుడు కూడా నీళ్లు పోయిరు లెక్క అయితే, ఉడికే ఆకైతే పోయిరు, ఉడకనాకు అనుకోండి ఒక గ్లాసు నీళ్లు పోయండి. నేనైతే నీళ్లు పోయట్లేదు, ఇదిగో స్టవ్ వెలిగిస్తున్నాను. ఆకు గుంజుకుని ఇది ఆకులో పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి చక్కగా ఈ ఆకు అంతా మగ్గిన తర్వాత కారం వేసి ఉప్పు వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. మాది విజయవాడ అని చెప్పాను కదా, మాకు ఎండలు మామూలుగానే ఎక్కువ.
ఇప్పుడు బాగా అసలు ఇంట్లో వంటింట్లో ఉండలేకపోతున్నామండి. అటంటే ఫ్యాన్లే ఉంటాయి కానీ వంటింట్లో ఫ్యాన్లే ఉండవు కదా. ఇదిగోండి, నేను నీళ్ళు పోయలేదు కానీ ఆకు చక్కగా మగ్గిపోతుంది. నేను ఇలా తిప్పుకుంటున్నాను, ఆకు నీళ్ళు పోయకుండానే మగ్గిపోతుంది. ఇట్లా కొన్ని ఆకులు నీళ్ళు పోయకుండా మగ్గిపోతాయి, కానీ కొన్ని కొన్ని మగ్గవండి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి, లేదంటే ఉడకదు. గోంగూర కదా అని తక్కువ తక్కువ చేసి చూడమాకండి. గోంగూరని చిన్న చూపు అసలు చూడమాకండి. ఎందుకంటే గోంగూర గోంగూర అంటే మనకి ఆంధ్ర మాత. కారం వేసాను కదా, ఇదిగోండి కారం వేసాను. చక్కగా నేను నీళ్ళు పోయకుండానే అది గోంగూరలో నుంచి నీరు చక్కగా ఉరికి, నీరు ఉరికి అంటే పరుగులు పెట్టుకుంటూ రావటం కాదండి, నీరు గోంగూరలో నుంచి ఊరింది. ఊరి ఇదంతా మగ్గుద్ది. గోంగూరని తక్కువ అంచనా మాకండి, చిన్న చూపు చూడమాకండి. గోంగూరే కదా అబ్బో అనమాకండి. గోంగూరలో ఉండే పోషకాలు, గోంగూరలో ఉండే విలువ అసలు ఆంధ్ర మాత. మన మాతని ఎవరన్నా, మన అమ్మని ఎవరన్నా తక్కువ చేసి చూస్తారా? మీరు చూడమాకండి. అయితే ఇదిగో గోంగూరలో నుంచి ఉరికి ఉరికి వస్తానే నీళ్ళు అన్నాను కదా, ఉరికురికి కాదు, పరుగులు పెట్టుకుంటూ వస్తాం కాదు, ఊరిని గోంగూరలో నీళ్ళు ఊరినియండి. అప్పుడు నేనేం చేస్తానంటే ఇదిగో మూత వేస్తాను. ఇదిగో ఇట్లా మూత వేసి వంటింట్లో ఎక్కువసేపు ఉండలేకపోతున్నానండి, నేను అటు వెళ్ళి వస్తాను మళ్ళీ ఒకసారి. ఈలోపు చక్కగా ఇది మగ్గిపోద్ది, మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఏమిటేంటి నీళ్ళు ఉరికురికి వస్తాయి అంటుంది అనుకుంటున్నారా? మరి మా కృష్ణొడ్డును పండేది ఏ పంట ఏ పంట అయినా సరే చక్కగా ఊరికి ఊరికి వచ్చి మా దాకలో ఇలా పడుతుందండి. మా కృష్ణానది ఒడ్డు చక్కగా పంటలు. మరి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ నిలయం కదండి. మా కృష్ణానది ఒడ్డులో ఏ పంట పండినా సరే మా దాకల్లోకి ఇలా వచ్చి ఊరికి ఊరికి పడతాయి అన్నమాట. ఊరికి ఊరికి పడతాయి. కృష్ణానదిలో పండే చేపలు కూడా అలాగే వస్తాయండి మాకు. కృష్ణానదిలో పట్టే చేపలు అలాగే వస్తాయి, రొయ్యలు అలాగే వస్తాయి, ఆ చుట్టుపక్కల పండే పంటలు కూడా అలాగే వస్తాయి మాకు. ఊరికి ఊరికి పరిగెత్తుకుంటూ వచ్చి మా దాకల్లో పడతాయి. గోంగూర ఉడికిందండి. నేను కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఉప్పు వేస్తాను అందులో. అంటే ఉప్పు వేసాను. ఉప్పు అంటే మెదిపేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఇప్పుడైతే ఏంటంటే ఉప్పు వేసే రీజను చక్కగా కర్రీ అంతా కరుసుద్ది, గోంగూర అంతా కూడా పట్టిది చక్కగా మనకు రుచినిస్తుంది అనమాట. అందుకని నేను ఇప్పుడే ఉప్పు వేసేసాను. గోంగూర ఉడికిపోయిందండి, నేను మెదిపేస్తాను. ఇదిగో చూడండి, మెదిపేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. గోంగూరనండి నేను మెదుపుకుంటున్నాను. చక్కగా మెదిపిన తర్వాత తాలింపు చేస్తా, మీకు నేను చూపిస్తాను. గోంగూరని ఎవరు కూడా చిన్న చూపు చూడమాకండి, ఎవరన్నా చూసినా మీరు ఒప్పుకోమాకండి. గోంగూర అంటే మనకి ఆంధ్రమాత, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. అయితే నేను చేసే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే వంటకాలన్నీ కూడా మీరు చూస్తున్నారు కదండి, నేను చెప్పేదంతా కూడా మీరు వింటున్నారు కదండి. మరైతే నేను చేసే వంటకాన్ని మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టుకోవాలి కదండి, మీరు కూడా తినాలి కదండి. నేను చేసేది మీరు చూస్తున్నారు, నేను చెప్పేది మీరు వింటున్నారు. మరి మీ ఇంట్లో కూడా మీరు చేసుకునే వంటకాన్ని మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టుకుంటున్నారు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తిన్న తర్వాత నేను వండిన వంటకాన్ని చూసి మీరు తిన్న తర్వాత మీకు నచ్చినట్లయితే, మీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చే విధంగా నేను తయారు చేస్తున్నాను. రోజు రోజుకు ఒక వంట, రోజుకు ఒక వెరైటీకి చేస్తున్నాను. వెరైటీ కాదండి, మామూలుగా మేము వండుకునే వంటలే మీకు చేసి చూపిస్తున్నాను.
మీరు కూడా మీ ఇంట్లో అలాగే చేసుకోండి. ఇప్పుడు నేను అది మెదిపేసి ఏం చేస్తానంటే ఈ చిట్టి దాకలో, చిట్టి కళాయి అండి ఇది, దీనిలో తాలింపు చేసి మీకు నేను చూపిస్తాను. మళ్ళీ చూద్దరు కానీ ఆంధ్రమాతని తాలింపు చేస్తున్నానండి. స్టార్టింగు స్టార్ట్ చేసేసాను తాలింపు చేయటం. ముందుగా ఏం చేస్తానంటే నేను ఎల్లిపాయ వేస్తాను. అదిగోండి, స్టార్టింగ్ అంటే వేరే కదండి, నేను తాలింపు చేస్తానని చెప్పాను. నా నా చిన్నతనంలోనండి మాకు మా అమ్మాళ్ళు గోంగూర కొన్నారంటే అది విడి గోంగూర, పచ్చడి గోంగూర. ఇప్పుడు పచ్చళ్ళు పడతారు వాళ్ళు. ఏంటంటే కేజీలు అర కేజీలు కాదు, ఈసీ సవా సేరు అనేవాళ్ళు. ఆ ఈసీ ఏంటో సవా సేరు ఏంటో మరి నాకు తెలియదు, ఇప్పుడు లేదు అది. అప్పట్లో ఈసీ సవా సేరు విడి గోంగూర తీసుకుని పచ్చళ్ళు పట్టేవాళ్ళు అండి. మరి మన ఆంధ్రమాతకి అంత చరిత్ర ఉంది. ఎవ్వరు తక్కువ చేయమాకండి, చిన్న సూపు అసలే చూడమాకండి. ఇగో ఎల్లిపాయ వేసాను కదా నేను. ఇప్పుడు ఆవాలు, సాయమినపప్పు. నేను అందేంటంటే తాలింపు చేయటం స్టార్ట్ చేశాను అన్నానండి. తర్వాత కొండ గోంగూర, కొండ గోంగూర మా అమ్మ కనుక తీసుకుని వలవమంటే మేము అసలు ఉండేవాళ్ళమే కాదు. ఆ చుట్టుపక్కల ఎక్కడ దొరికేవాళ్ళం కాదు. ఎందుకంటే వలవాలంటే మాకు బద్ధకం, ఆటల పరుగులు పెట్టేవాళ్ళం. మా చిన్నతనం అలా ఉండేది. ఆవాలు సాయిపప్పు వేసాను కదండి, ఇప్పుడు జీలకర్ర వేస్తాను. గోంగూర తీసుకుని ఒలిద్దరిగా రండి అని మా అమ్మ పిలిస్తే మేము దొరికేవాళ్ళం కాదు, పారిపోయేవాళ్ళం. ఎందుకంటే మాకు గోంగూర వలవటం అంటే అంత చిరాకు. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమాని గోంగూర మరి కట్ల గట్ల మీద తీసుకొస్తే చక్కగా మా ఇంట్లో వాళ్ళు అది ఒలిసి మరి వండి మీ అందరికీ చూపిస్తున్నాను నేను. ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. అండి గోంగూర మెదిపేసుకున్నాను. ఇప్పుడు తాలింపు ఇందులో వేస్తాను. మరి చూసారా నా చిన్ననాటి పనులకి ఇప్పటికీ ఎంత తేడా వచ్చిందో. మరి యూట్యూబ్ పుణ్యమాని నేను చేసిన పనులు, నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవటానికి అవకాశం దొరికిందండి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇదిగో తాలింపు ఇందులో వేసేసాను కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే గేటుతో తిప్పుతానన్నమాట. గోంగూర ఉడికిపోయింది, మెదిపేసుకున్నాను, తాలింపు కూడా చేశాను కదా. ఇప్పుడు చక్కగా తిప్పుతున్నానండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీ చూస్తున్నారు, నేను చెప్పే మాటలన్నీ మీరు వింటున్నారు. మీ ఇంట్లో కూడా మీ మీ కుటుంబ సభ్యులందరికీ చేసుకుని పెట్టుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే వంటకాన్ని. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇదండి, నేను అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి. ఇలా తిప్పేస్తాను, తిప్పేసి ఇంకా నేను పక్కన పెట్టేసుకుంటాను. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు గోంగూర మెదుపు తాలింపు చేశానండి. మా నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, దానికన్నా ముందు ఇంకో మాట ఏంటంటే ఈరోజు ఇక ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తాను. దానికి ఏంటంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత గబగబా ఎందుకు చెప్తున్నానంటే బాబా, వంటింట్లో ఎండ వచ్చేసి మా ఇంటి మీద పడతలేదండి, బయట ఎండ వేస్తుంది కదా, లోపల ఒక్కు పోసేస్తుంది. అందుకని ఇంత తొందర తొందరగా చెప్తున్నానండి.